నేను సంపాదించుకోవడానికి వస్తలేను, డబ్బు కొరకు వస్తలేను, ఎవరిని ఆశించి పైసాని ఆశించి చేస్తలేను. వచ్చిన కోతులను వచ్చినట్టే వెంట వెంటనే పట్టిస్తానని వారి గ్రామానికి నేను స్వచ్ఛందంగా పోచమ్మ గుడి ముందర ప్రమాణం చేసి చెప్తున్నా.
హాయ్, హలో, నమస్తే, welcome to MYTHRI channel. నేను మీ శ్రావణి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల సందడి నెలకొంది. సో అభ్యర్థులంతా కూడా ప్రచారంలో పరుగులు తీస్తున్నారు. సో ఓటర్లని ఆకర్షించేందుకు వివిధ రకాలైన ప్రణాళికలతో ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పొచ్చు. సో ప్రస్తుతం మనం ఇప్పుడు karimnagar జిల్లా మానకొండూరు మండలం ముంజంపల్లి గ్రామంలో ఉన్నాం. సో మనతో పాటు సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థి యెల్పుగొండ కొమురమ్మ లింగయ్య గారు మనతో పాటే ఉన్నారు. వారితో మాట్లాడదాం రండి. సో నమస్కారం అమ్మ.
నమస్కారం.
సో ప్రచారం ఎలా కొనసాగుతుంది?
గత 4 రోజుల బట్టి మంచిగానే జరుగుతుంది. అందరికీ మాకు సహకారం ఇస్తారు. అలా కోతులు, ఆ రోడ్లు, లైట్లు అవన్నీ దయచేసి చేయాలని మమ్ము కోరుకుంటారు. అవన్నీ చేస్తానని మేము మాటిస్తున్నాం. కొమరమ్మ నేను అందరికీ నేను ఒకటే కోరుకుంటాను, నా వాడ నెంబర్లు సర్పంచ్ని గెలిపించాలని నేను కోరుకుంటా. నా వాడ నెంబర్లు మాకు సహకరించాలని కోరుకుంటున్నా.
అందరికీ
అందరికీ నమస్కారము. మమ్మల్ని అందరూ ఆ వాడ నెంబర్ల సర్పంచ్ని గెలిపించాలని కోరుకుంటాము.
నమస్కారం సార్.
నమస్కారం మేడం.
ప్రచారం ఎలా కొనసాగుతుంది?
బాగానే కొనసాగుతుందమ్మా. గత 4 రోజులు ఉంది. ప్రజలు కూడా మమ్మల్ని బాగా ప్రోత్సహిస్తున్నారు, ఉత్సాహంగా మాకు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. గ్రామ ప్రజలకు, పెద్దలకు, మహిళలకు, అన్నదమ్ములకు అందరికీ, గ్రామ పెద్దలందరికీ నమస్కరించి చెప్తున్నా. వారి వారి ఒక సమస్యలను ఇప్పటి వరకే నా సొంత పూచితోని 3,50,000 పెట్టి వైకుంఠరథం తీసుకొచ్చిన, 1 లక్ష రూపాయలు పెట్టి కోతలు పట్టించిన, మళ్ళీ మళ్ళీ కూడా పట్టిస్తా వారి సమస్యలు ఏది ఇక ముందు పట్టించుడు వాళ్ళ తీసుకొని పట్టించుడు కాకుండా 2 లక్షలు కానీ స్వయంగా బోన్లే చేయించి వచ్చిన కోతలను వచ్చినట్టే వెంట వెంటనే పట్టిస్తానని వారి గ్రామానికి నేను స్వచ్ఛందంగా పోచమ్మ గుడి ముందర ప్రమాణం చేసి చెప్తున్నా. ఊళ్ళో సమస్యలు డ్రైనేజీలు, పోతే సీసీ రోడ్లు, కరెంటు పోలు లావట్టిరు, వైర్లు గుంజలేదు, అవి కూడా నేను సంపూర్ణంగా నెరవేరుస్తా అని మాటిస్తున్నా. పెద్దమ్మ గుడి కూడా కంపౌండ్ కూడా నేను గెలిచినాక వారి వారి పెద్దమ్మ గుడి కంపౌండ్ కూడా పెట్టిస్తా అని మాటిస్తున్నా గ్రామ ప్రజలందరికీ. ఇక్కడ పోచమ్మ కాడ బోరు కూడా వేయిస్తా. మాటలు కాదు, నేను చేసి చూపిస్తా, చెప్పొద్దు అనుకుంటానా, మీరు వచ్చారు కాబట్టి చెప్తున్నది. అందరికీ మీ సమక్షంలో గ్రామానికి నేను మాటిస్తున్నా, ఇవి నేను పక్కా నెరవేరుస్తాను హృదయపూర్వకంగా నేను నమస్కారం చేస్తున్నా.
అందరూ మాకు గెలిపించాలని మాట ఇవ్వాలని కోరుకుంటాం.
సార్ ఓకే సార్, మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు ప్రచారం. సో అప్పుడంతా వాళ్ళ స్పందన ఎలా ఉంది? మీకు సపోర్ట్ చేస్తామంటున్నారా?
బాగానే ఉంది, బాగానే ఉంది. నువ్వు బిడ్డ, నువ్వు లేకముందు పదవి లేకముందు ఇవన్నీ చేస్తున్నావు, ఇంకా పదవి వస్తే మంచిగా చేస్తావు అని మాకు మనసారా వాళ్ళు ఆశీర్వదిస్తారు మమ్మల్ని.
సాగనంపుతున్నారు. మీకు విజయం చేకూరుతుంది బిడ్డ అని దీవెనార్థులు ఇస్తారు. ఆ దీవెనార్థులతో నేను ముందుకెళ్తున్నా.
సరే, ఓకే సార్. మీ గ్రామం లోపల ప్రధాన సమస్యలు ఏమైనా ఉన్నాయా మీరు?
ప్రధాన సమస్యలు ఇక్కడ సౌళ్ళల్లా రోడ్డు పక్కా బ్రిడ్జి ఉన్నది ఆడొకటి. ఇక్కడ పెద్దమ్మ గుడిది ఒకటి సమస్య ఉంది. కోతుల సమస్య చాలా పెద్దగా ఉన్నది, అది ఒకటి. ఏ పోషమ్మ కాడ బోరు, ఫస్ట్ వాడలో రోడ్డు ఉన్నది, పోషమ్మ మన ఫస్ట్ వాడలో రోడ్డు ఉన్నది, లైన్ వేసిర్రు కానీ పోల్ ఆటరు కానీ లైన్ గుంజలే, అది కూడా చేస్తానని మాటిస్తున్నా. కొన్ని కొన్ని సమస్యలు ఇంటర్నెట్ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. బాగా పెద్ద పెద్ద సమస్యలు అయితే కోతులు, అక్కడ బ్రిడ్జి, పెద్దమ్మ గుడి కంపౌండ్ కూడా, పోషమ్మ కాడే బోరు, ఇవి మాత్రం కంపల్సరీ ఇంటర్నెట్ చేస్తానని మాటిస్తున్నాను. కోతులు పోవాలంటే లింగానికి వెళ్ళిపోయింది, కోతులను పోగొడతా. దయచేసి ఇంకా కూడా కొన్ని రోడ్లు కూడా చిన్న చిన్న గల్లీలే ఉన్నాయి, అవి కూడా సీసీ రోడ్లు మొత్తం కంప్లీట్. ఈ గల్లీ ఆ గల్లీ అనకుండా అన్ని గల్లీలు సీసీ రోడ్లు వేస్తా నా పదవి లోపల.
సో లాస్ట్ క్వశ్చన్, సో ఇంతమంది ఆపోజిషన్ వాళ్ళు ఉంటారు కదా, మీకు కూడా పోటీగా చేస్తుంటారు, వాళ్ళందరినీ కాకుండా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోవాలంటే మీరు ఏం చెప్తారు?
ఎన్నుకోవాలంటే నేను గ్రామానికి మంచి చేస్తా, ఎవరిని కూడా ఆశించి పనిచేసేవాడిని కాదు. నేను ఈ గ్రామంలోనే నౌకరీ చేసిన, ఈ గ్రామం నుంచే నేను పైకి వచ్చిన. ఒక 5 ఏళ్ళు ఈ గ్రామాన్ని కూడా నేను నా సేవలను ఉపయోగించుకోవాలని, నేను ఈ గ్రామానికి సేవ చేయాలనే వస్తున్నా. నేను సంపాదించుకోవడానికి వస్తలేను, డబ్బు కొరకు వస్తలేను, ఎవరిని ఆశించి పైసాను ఆశించి చేస్తలేను. గ్రామానికి నేను సేవ చేస్తానని వచ్చిన, స్వచ్ఛందంగా సేవ చేస్తా. దయచేసి ముంజంపల్లి గ్రామ ప్రజలకు మా కత్తెర గుర్తు యెల్పుగొండ కొమురమ్మది గ్రామ వార్డు మెంబర్లు అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క మనవి.
సో ప్రస్తుతం ముంజంపల్లి గ్రామస్తులు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం అక్క, మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
నమస్కారం అండి. మేము ఎల్పోండ కొమరమ్మకి సపోర్ట్ చేద్దామని అనుకుంటున్నామండి.
సో ఎందుకు అంటే మీరు ఏం చెప్తారు?
వాళ్ళు గ్రామ అభివృద్ధికి సహాయపడతారని అనుకుంటున్నాము. ఒకసారి వాళ్ళకి అవకాశం ఇవ్వాలని అందరము ఏకగ్రీవంగా అనుకుంటున్నాము మేము. అందుకోసమే వాళ్ళని గెలిపించాలని అనుకుంటున్నాము. 14వ తారీఖు రోజు ఎలక్షన్స్ జరిగే రోజు ఎల్పుగొండ కొమరవ్వని గ్రామ సర్పంచ్గా వార్డు మెంబర్లని గెలిపించాలని కోరుకుంటున్నాము.
ఎల్పుగొండ కొమరమ్మ గారిని మేము అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందామని ముందుకు సాగుతున్నాం. అలాగే మా కోరిక నెరవేర్చి అందరు గ్రామ ప్రజలు మాకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. కత్తెర గుర్తుకే ఓటేసి మమ్మల్ని అందరినీ గెలిపించండి. అదేవిధంగా నేను 8వ వార్డుకు వేసిన నా గుర్తు గ్యాస్ పొయ్యి అందరూ ఓట్లేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మన గ్రామంలో మనం సర్పంచ్గా ఏలుపుగొండ కొమురమ్మను గెలిపించుకోవాలని నా ప్రజలకు, ముంజంపల్లి ప్రజలకు కోరుకుంటున్నా. అదేవిధంగా తన చేసిన అభివృద్ధి కార్యక్రమంలో ఇదివరకు మనకు వైకుంఠ రథము కొనియడం జరిగింది. దాంతో పాటు కోతులు కూడా పట్టియడం జరిగింది. తన ముందు ముందు వాడవాడల ఒక 7-8 బోన్లు చేయించి గ్రామాల్లో కోతులు బెడద లేకుండా తన స్వయం కృషితో కష్టపడతానని మాట ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఊళ్ళో ఉన్న సమస్యలు 10వ వార్డులో ట్రాన్స్ఫార్మర్ ఒకటి ఉన్నది ఆ ఊరు మధ్యలో, దాన్ని కూడా తీసేస్తానని మాట ఇవ్వగలుగుతాడు. మన పెద్దమ్మ తల్లికి కంపౌండ్ వాళ్ళు కూడా నిర్మిస్తా అని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోషమ్మ గుడిలో ప్రధాన గోడతో పాటు ఆల్రెడీ బోరు లేదు కాబట్టి నీళ్ళ వసతి ఇబ్బంది అవుతుంది కాబట్టి నీళ్ళకు బోరు వేయించడం మాట ఇవ్వడం జరిగింది. తన ముందుకు ఉత్సాహంగా గ్రామంలో సేవ చేద్దామని తన ముందే చేయడం జరిగింది. దాన్ని నిరూపించుకున్నందుకు మనకు ఖచ్చితంగా కొమురమ్మకు కత్తెర గుర్తుకు, కొమురక్క గారికి కత్తెర గుర్తుకు ఓటేసి మనము తప్పకుండా గెలిపించుకోవాలి. దాంతో పాటు మనలో గ్రామంలో ఉన్న 10 వార్డు మెంబర్లను కూడా అత్యంత మేరతో గెలిపించుకొని అభివృద్ధిని కోరుకుంటాము. ముందుగా యువత కూడా చాలా చైతన్యం పరచడానికి తన కృషి చేస్తాడు. స్పోర్ట్స్లో కానీ ఆయన ఇదివరకే సొంత సాయం కానీ చేయడం జరిగింది. అక్కడ స్పోర్ట్స్ గ్రౌండ్లో మొరంబోయి కూడా ఊహించడం జరిగింది తన సొంత డబ్బులతోని. తన యూత్ను కూడా ఎంకరేజ్ చేసే విధానాన్ని నేను చూసినా, నేను ఒక యూత్గా తనకు అందుకే అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నా. నేను కూడా ఒక మాజీ ఎంపీటీసీగా చేసిన కాబట్టి తనను అందరినీ ప్రజలు తన సేవను గుర్తించి సాయం చేద్దామని ముందుకొచ్చిన నేను కూడా అందరం కలిసి కట్టుగా కొమురమ్మను కత్తెర గుర్తు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిద్దామని గ్రామ ప్రజలు కోరుకుంటున్నాను.
ముంజంపల్లి గ్రామ ప్రజలకు మన కొత్త నూతన సర్పంచ్ అభ్యర్థిగా ఎలుపుగొండ కొమరమ్మ, ఎలుపుగొండ లింగయ్యను గెలిపించగలసిన కోరుకుంటున్నా. కత్తెర గుర్తుకే మనం ఓటేయండి.
అందరికీ నమస్కారం. అన్న, చెల్లె, అక్క అందరికీ నా యొక్క అభివృద్ధికి కత్తెర గుర్తుకే మన ఓటు వేసి గెలిపించుకుందాం. మేము అందరం సహకరిస్తాము. మేము కోతుల గురించి ఇంతకుముందు మాట్లాడుకున్నాము. అంతకుముందే మామయ్య పట్టించిండు, మళ్ళీ కూడా ఇప్పుడు పట్టిస్తాడు. అందరు కత్తెర గుర్తుకే ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
మా కులంలో మా లింగయ్య అనేటైనే పదవి కాలం రాకముందే ఒక 2-3 పనులు చేసి పెట్టారు గ్రామంలో. ఇప్పుడు ఫస్ట్ వార్డుగా నేను ఫస్ట్ వార్డులో వార్డు నెంబర్ పోటీ చేశాను. అందరు ముంజంపల్లి గ్రామ ప్రజలు మామిన దయతలంచి అందరూ మా కత్తెర గుర్తుకు మా వార్డు నంబర్లకు 100 బాజు మేరతో గెలిపించగలరని నా మనవి.
మానకొండ మండలంలోని ముంజంపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా ఏలుగొండ కొమురమ్మ లింగయ్య గారు నిలబడ్డారు. వారికి మా యొక్క సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నాం. మా గ్రామంలో ప్రతి ఒక్క యువత, మహిళలు ప్రతి ఒక్కరూ వారిని ఆశీర్వదించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అతను వృత్తిరీత్యా ఒక అటెండర్గా ప్రభుత్వ ఉద్యోగి ఉండి రిటైర్ అయిన తర్వాత నేను నా గ్రామానికి, నా సొంత గ్రామానికి నేను సేవ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో మన గ్రామంలో ఈ సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అతను సర్పంచ్గా పోటీ చేయక మునిపే రథాన్ని కొనుక్కోవడం జరిగింది, కోతులతో కొన్ని పట్టియడం జరిగింది. అంతేకాదు అంటే ఉత్సాహంగా సర్పంచ్ కాకముందు ఇవన్నీ చేస్తానంటే ఇంకా సర్పంచ్ అయిన తర్వాత ఇంకెంత చేస్తారని చెప్పి నేను వారిని బలపరచడం జరిగింది. నాతో పాటు నా గ్రామ ప్రజలందరూ సుధా, గ్రామ పెద్దలు సుధా ఆయనను ఆశీర్వదిస్తూ ఉన్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను సుధా గతంలో సర్పంచ్గా ఈ గ్రామాన్ని నాకు చేతనైనంత అభివృద్ధి చేసిన, అన్ని రంగాల్లో అభివృద్ధి జరిగింది. ఇంకా కొన్ని ఉన్న అభివృద్ధి సుధా ఆ లింగయ్య పూర్తి చేస్తారని చెప్పి నమ్మకంతోనే కొమరమ్మను మరియు లింగయ్య గారులను మేము బలపరుస్తాము. వారితో పాటు గ్రామంలో 10 వార్డ్స్ ఉన్నాయి. ఆ 10 వార్డులు సుధా ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి మా గ్రామ ప్రజలకు కృతజ్ఞత తెలుస్తున్నాను.
సో చూస్తున్నారు కదా, ముంజంపల్లి గ్రామ ప్రజలంతా కూడా ఏల్పుగొండ కొమరమ్మ గారికి సపోర్ట్ చేస్తున్నారు. సో ఆమెను మా అభివృద్ధికి మేము గెలిపించుకొని మా పనులన్నీ చేపించుకుంటామని చెప్పేసి అంటున్నారు. సో ఏల్పుగొండ కొమరమ్మ గారు గెలవాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. కెమెరామెన్ శేఖర్తో శ్రావణి, ముంజంపల్లి నుంచి my3 channel, karimnagar.